తెలుగుదేశం పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భయం పట్టుకుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేస్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి జపం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అంటే ప్రతిపక్ష నాయకుడు కాబట్టి, ప్రతిపక్ష పార్టీ కాబట్టి రోజు విమర్శిస్తున్నారు అనుకోవచ్చు. కానీ రాష్ట్రం దాటినా సరే, దేశం దాటినా సరే చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు నారా లోకేష్ ఇద్దరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తుకు వస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిందించడం మానడం లేదు. నారా లోకేష్ ఇటీవల బీహార్ ఎన్నికల ప్రచారం సందర్భంగా పాట్నాకు వెళ్లారు. అందరూ చంద్రబాబు నాయుడు ప్రచారానికి వెళ్తారని భావించారు. కానీ చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా నారా లోకేష్ ను పంపించారు. నారా లోకేష్ ప్రచారానికి వెళ్లారు. ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భంలో పాట్నాలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమికి ఓటు వేయండి, ఎన్డీఏ కూటమికి ఓటు వేస్తే ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తాము, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇచ్చినటువంటి హామీలు అమలు చేశామని చెప్పాల్సింది పోయి నారా లోకేష్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసి తప్పు చేశారంటూ బీహార్ ఎన్నికల సందర్భంగా పాట్నాలో విలేకరుల సమావేశంలో నారా లోకేష్ మాట్లాడుతున్నారు. ఆ తప్పు బీహార్లో చేయొద్దండి, ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ కూటమికి ఓటు వేయొద్దండి అంటూ నారా లోకేష్ మాట్లాడుతున్నారు. నారా లోకేష్ మాట్లాడిన దానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితికి ఏమైనా సంబంధం ఉందన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అటు కాంగ్రెస్ పార్టీతోనూ పొత్తులో లేరు, మద్దతుగా లేరు, ఇండియా కూటమిలో లేరు, ఇటు ఎన్డీఏలోనూ మద్దతుగా లేరు, కూటమిగా లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బీజేపీనే తన శాశ్వత మిత్రుడుగా చూస్తున్నటువంటి సందర్భం. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీసుకువెళ్లి బీహార్ ఎన్నికల్లో మాట్లాడడం దేనికి సంకేతం అన్న ప్రశ్న వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీకి భయం ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ అధికారంలోకి వస్తే తమ అధికారం కోల్పోతాము, శాశ్వతంగా తమ రాజకీయాలకు దూరం అవుతామనే భయం ఉంది తెలుగుదేశం పార్టీలో. అందుకే పొద్దున లేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు మాట్లాడుతున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్ దాటి బీహార్ వరకు వెళ్ళింది. బీహార్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉచ్చారణ లేకుండా, నామస్మరణ లేకుండా, నామజపం లేకుండా తెలుగుదేశం పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ భావి నాయకుడు నారా లోకేష్ మాట్లాడలేకపోతున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఎంత భయం ఉందో అర్థం చేసుకోవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నారా లోకేష్ ఉన్నటువంటి ఒకే ఒక భయం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వస్తే నారా లోకేష్ కు శాశ్వతంగా రాజకీయాలకు దూరం కావాల్సి వస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు, సొంతంగా పార్టీ పెట్టారు, నిరూపించుకున్నారు, ప్రజల మద్దతు పొందారు, అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ కు సేవలు అందించారు. ఇప్పుడు నారా లోకేష్ కు ఆ అవకాశం దక్కకుండా పోతుందేమో అన్న భావన, బాధ మొదలైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల అధికారంలోకి వస్తే అప్పటికే చంద్రబాబు వయసు అయిపోయి ఉంటుంది. చంద్రబాబు వృద్ధాప్య కారణంగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండలేరు. నారా లోకేష్ కు సమర్థత లేదు, పార్టీని నడపలేరు. నారా లోకేష్ కు జూనియర్ ఎన్టీఆర్ నుంచి ఒకవైపు పోటీ ఉంది. ఇలాంటి సందర్భంలో నారా లోకేష్ భవిష్యత్తు గురించి బాధపడుతూ, ఆందోళన చెందుతూ, ఆవేదన చెందుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి పదే పదే మాట్లాడుతున్నారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి బీహార్లో నారా లోకేష్ కు మాట్లాడాల్సిన అవసరం లేదు. బీహార్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇచ్చింది, వాటిని ఎలా అమలు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎలా అమలు చేశామన్న విషయాన్ని వెల్లడించాలి. కానీ ఆ విషయాలు వెల్లడించకుండా జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో హామీలు ఇచ్చారు, అమలు చేయలేకపోయారు. ఇక బీహార్లో వెళ్ళి ఏమని చెప్పగలరు? అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు మాట్లాడుతున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ఆ సంక్షేమ పథకాల గురించి పోయి బీహార్లో మాట్లాడలేరు. బీహార్లో మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల గురించి యావత్ దేశానికి తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మరుగున పరచడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముందు పెట్టి విమర్శిస్తున్నారు. అంతే తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బీహార్ ఎన్నికలకు ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయం దేశ ప్రజలకు తెలుసు. నారా లోకేష్కి అర్థం కాలేదంటే రాజకీయంగా ఆయన పరిణితి సాధించలేదన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన.